Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వంకాయ బిర్యానీ, గుత్తి వంకాయతో బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నోరూరించే గుమగుమలాడే గుత్తి వంకాయ బిర్యానీ చాలా టేస్టీగా, సింపుల్గా ఇంట్లో ఉండే రైస్తోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ gutti vankaya biryani నాన్ వెజ్ తినని వారికైతే స్పెషల్ బిర్యానీ అని చెప్పచ్చు. ఈ గుత్తి వంకాయ బిర్యానీని ఇది టేస్ట్ మాత్రం నిజంగా అద్దరిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూపిస్తాను చూడండి. అంతకంటే ముందు నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఈ బిర్యానీ కోసం ఇలా లేతగా ఉన్న గుత్తి వంకాయల్ని తీసుకోవాలి. పెద్ద వంకాయలు కాకుండా ఇలా చిన్న వంకాయలు తీసుకుంటే మనకి తొందరగా కుక్ అయిపోతాయి. అలాగే నోట్లో పెట్టుకొని తినడానికి కూడా మనకి ఈజీగా ఉంటాయి. అందుకని నేనైతే ఇలా చిన్నగా ఉన్న వంకాయలను అయితే తీసుకొని ఇప్పుడు వీటిని వాటర్లో టూ త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకొని సాల్ట్ వాటర్లో ఉంచుకొని ఇప్పుడు చివరికి ఉన్న తొడిమ కట్ చేసి ఇలా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. పురుగులు ఏమైనా ఉంటాయి చూసి తీసుకోవాలి. అన్నీ ఇదే విధంగా గుత్తి వంకాయ లాగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత కొన్ని లవంగాలు, ఒక చెక్క ముక్క, ఇందులోనే బగారాకులు ఒక ఫోర్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు మూడు యాలకులు కూడా వేసుకున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకునేవారు అన్నీ మసాలాలో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఇలా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పల్లీలు, ఎండు కొబ్బరి ఫ్రై అయిన తర్వాత ఇందులో నువ్వులు వేసుకోవాలి. నువ్వులు ఫస్ట్ వేయడం వల్ల మాడిపోతాయి, అందుకనే పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాతనే నువ్వులను యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇవి కూల్ అయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అన్ని మిక్సీ జార్లో వేసుకొని ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే టూ టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఆ తర్వాత కొంచెం అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి మసాలా రెడీ అయిపోయింది చూడండి. ఇలా మరీ లూజ్గా ఉండకూడదు, అలాగని మరీ టైట్గా ఉండకూడదు. ఇలా నేను చూపించిన విధంగా ఇలా మసాలా అయితే ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ వంకాయల్లో ఈ మసాలా మనం స్టఫింగ్ లాగా పెట్టుకోవాలి. సేమ్ గుత్తి వంకాయ అయితే ఎలా చేస్తామో అలానే ఈ వంకాయలన్నింటికి ఇదే విధంగా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి.
డైరెక్ట్ ఈ మసాలా పేస్టును మనం వంకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా గుత్తి వంకాయలు ఇలా మసాలా పెట్టి బిర్యానీ చేస్తే మనకి వంకాయలు తినేటప్పుడు కూడా ఆ మసాలా ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు అన్నీ ఇదే విధంగా మసాలా పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గంజు పెట్టుకొని ఇందులో ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాజీరా, ఆ తర్వాత ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పుదీనా, ఆ తర్వాత ఒక రెండు టమాటా ముక్కలను కూడా వేసుకొని వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనకి కొంచెం మగ్గిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని ఆ తర్వాత ఇంకొక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఈ టమాటాలని మంచిగా మగ్గించుకోవాలి. టమాటాలు ఈ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మసాలా పెట్టుకున్న వంకాయల్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి వంకాయల్ని ఆయిల్లో ఒక టూ మినిట్స్ గ్యాస్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు మనకి లేత వంకాయలే కాబట్టి ఇవి ఉడకడానికి టైం ఎక్కువ పట్టదు. ఒక టూ మినిట్స్ మూత పెట్టి గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి వంకాయలు కొంచెం ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో నేను హాఫ్ కప్పు పెరుగు తీసుకొని అందులో వన్ కప్పు వాటర్ వేసుకొని ఇలా మజ్జిగలాగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. మీరు డైరెక్ట్ పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్పు పెరుగు వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకి ఉండలు లేకుండా పెరుగు చక్కగా కలిసిపోతుంది ఈ వంకాయల్లో. ఇప్పుడు
ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత మనం మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ మొత్తం వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని సాల్ట్ మనకి కరెక్ట్గా సరిపోయిందా లేదా ఒకసారి చూసుకొని సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవాలి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది, అందుకనే ఇంకొక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నార్మల్ రైస్తోనే చేస్తున్నాం కాబట్టి నార్మల్ రైస్ని కూడా నేను ఒక ట్వంటీ మినిట్స్ అయితే నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న రైస్ని కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని రైస్ని కూడా మంచిగా కలిసేలాగా ఒకసారి మొత్తం ఈ మసాలా పేస్ట్ పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. వన్ మినిట్ తర్వాత వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. నేను మూడు కప్పుల రైస్ తీసుకున్నాను. మూడు కప్పుల రైస్కి ఫైవ్ అండ్ హాఫ్ కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఐదున్నర కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే అందులో మసాలా వాటర్ మనం పెరుగు యాడ్ చేసాం కాబట్టి వాటర్ కొంచెం తక్కువగానే పడతాయి. అదేవిధంగా మనము నేనైతే పాత రైస్ తీసుకుంటున్నాను. రైస్ని కూడా నానబెట్టుకున్నాం కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ అయితే సరిపోతుంది. కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మనకి కొంచెం వాటర్ మొత్తం దగ్గర పడిన తర్వాత ఇప్పుడు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ బిర్యానీని మళ్ళీ ఒకసారి ఇలా అంతా కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టి ఇంకొక త్రీ మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మనకి నోరూరించే ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి,
మరీ ఎక్కువ కలపకూడదు. కలిపితే మనకి వంకాయలు మంచిగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి ఇవి ముక్కల్లాగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎక్కువ కలపకూడదు. ఇప్పుడు నేనైతే ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని ఆ తర్వాత దీనికి నేను ఉల్లిపాయ ముక్కలు, ఆ తర్వాత రైతాతో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నది, అద్దిరిపోయింది. అంత టేస్టీగా ఉన్నది గుత్తి వంకాయ బిర్యానీ. మీరు కూడా ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వారైతే ఇలా స్పెషల్గా గుత్తి వంకాయతో బిర్యానీ చేస్తే వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ వంకాయల్ని కూడా మనం ఇలా డైరెక్ట్గా కూడా ఇలా తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నోట్లో పెడితేనైతే ఇట్లే కరిగిపోతున్నాయి. వంకాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ బిర్యానీని మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye.